ప్రేమించువారు వారు నీకు సాటి రాగలరా? నా ప్రేమమయా యేసయ్యా, నా ప్రేమమయా యేసయ్యా, నీవే నాకు, నీవే నాకు చాలు యేసు, చాలు యేసు, యేసయ్యా నీవే నాకు చాలు, నీవే నాకు. కోట్లు కోట్లుగా ధనమున్నను అది నీకు సాటి రాగలదా? కోట్లు కోట్లుగా ధనమున్నను అది నీకు సాటి రాగలదా? నా ధనమంతా నీవే యేసయ్యా, నా ధనమంతా నీవే యేసయ్యా, నీవే నాకు, నీవే నాకు, నీవే నాకు చాలును యేసు, యేసయ్యా నీవే నాకు, నీవే నాకు. ఒంటి నిండా బంగారమున్నను అది నీకు సాటి రాగలదా? ఒంటి నిండా బంగారం నా బంగారమా యేసయ్యా, నా బంగారమా నా యేసయ్యా, నీవే నాకు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, యేసయ్యా నీవే నాకు, నీవే నాకు, నీవే నాకు.
నీవే నాకు చాలును యేసు, నీవే నాకు నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. రెండు చేతులు ఎదురు ఎదురుగా జోడించి, మీ రెండు చేతులు ఎదురుగా ఎదురు ఎదురుగా జోడించి, యేసయ్యా, పునరుత్థానుడవైన నీవే నాకు చాలు ప్రభువా. చచ్చి మరణించి మరలా బ్రతికిన యేసయ్యా, చచ్చిన నీవు బ్రతికావు, చచ్చిన నన్ను మరలా బ్రతికించావు తండ్రి. నాకు మరో జీవాన్ని ఇచ్చావు ప్రభువా, మరో ప్రాణమును ధారపోసావు తండ్రి. నాకు ఇచ్చినటువంటి నూతన జీవితమును బట్టి ప్రభా నీకు మహిమలు చెల్లిస్తున్నా. ఇంత మంచి దేవుడవు ప్రభా. సమాధి పాలైనా తిరిగి సమాధి తెగించి మృత్యుంజయుడవై లేచిన యేసయ్యా, నీకు స్తోత్రం. నీవే నాకు చాలిన దేవుడు, నీవే నాకు సరిపోయిన దేవుడు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు ప్రభువా. నిన్నే స్తుతిస్తున్నాను, నిన్నే ఆరాధిస్తూ Praise the Lord. Hallelujah. ప్రతి ఒక్కరూ ప్రభువును ఆరాధించండి. మీ హృదయములలో ప్రభువును ప్రతిష్ఠించుకోండి. నీ జీవితాన్ని మార్చి నీకు బ్రతుకునిచ్చిన యేసయ్యను, పనికిరాని నిన్ను పనికి వచ్చు పాత్రగా చేసి, లోకంలో ఎందుకు పనికిరాని వాడవైన నిన్ను అర్హమైన పాత్రగా చేసిన ఆయనను బట్టి నువ్వు ప్రభుని స్తుతించు. దేవా, నీవే నాకు చాలిన దేవుడు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు ప్రభా. పునరుత్థానుడవైన యేసయ్యా, నీకు వందనాలంటూ ప్రభుని ఆరాధించి ఘనపరుస్తాం.
ఒక నిమిషం మౌనంగా ఉండి, ఒక నిమిషం పాటు మౌనంగా ఉండి, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమైన మనలను ఆయన పునరుత్థాన శక్తి ద్వారా బ్రతికించిన ఆ యేసయ్యను మౌనంగా ఒక్క నిమిషం పాటు మౌనంగా ఉండి నీ మనసులో నీ హృదయంలో ఆయన ప్రతిష్ఠించుకొని మౌనంగా ప్రభుని స్తుతించు. ఒక నిమిషం పాటు మౌనంగా ఉందాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. Praise the Lord. Hallelujah. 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 జై బోలో యేసు మసీహ్కే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, మన రక్షకుడైన యేసు క్రీస్తుకే జై బోలో యేసు మసీహ్కే, పునరుత్థానుడైన యేసయ్యకే, మరణం గెలిచిన యేసయ్యకే జై బోలో యేసు మసీహ్కే.